బాగా వేడిగా soup తాగాలనిపిస్తుందా? మరి ఫ్రెష్ టొమాటోస్తో ఒక మంచి soup చేసుకుందాం రండి. ఈ రెసిపీకి మంచి పండిన టొమాటోస్ తీసుకొని పెద్ద ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ప్యాన్లో అన్సాల్టెడ్ బటర్ వేసి బటర్ కరిగిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు రంగు మారేంత వరకు సాటే చేయాలి. ఇప్పుడు తరిగిన క్యారెట్ ముక్కలు వేసి సాటే చేయాలి. ఇప్పుడు తరిగిన టొమాటోలన్నీ వేసి బాగా మిక్స్ చేసి కావాల్సినంత ఉప్పు, మిరియాల పొడి వేసి టొమాటోల్ని ఒక మూడు నిమిషాలు వేగనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత కావాల్సినంత నీళ్లు పోసి ప్యాన్ని మూసి ఒక పదిహేను నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే టొమాటోలు బాగా ఉడికాయి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. ఆరిన టొమాటో మిక్స్చర్ని మిక్సర్ జార్కి మార్చి మంచి ప్యూరే కన్సిస్టెన్సీకి రుబ్బుకోవాలి. రుబ్బిన ప్యూరేని వడకట్టి తీసి పక్కన పెట్టాలి. వడకట్టిన ప్యూరేని సాస్ ప్యాన్కి మార్చి మళ్ళీ వేడి చేసి ఇంకా కాస్త నీళ్లు పోసి బాగా మిక్స్ చేయాలి. టేస్ట్ చూసి ఇప్పుడు కొద్దిగా చక్కెర, మిరియాల పొడి, కొద్దిగా బేసిల్ లీవ్స్ వేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో సిమర్ చేయాలి. బాగా వేడిగా, కారంగా, పుల్లగా మంచి టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్ tomato సూప్ బ్రహ్మాండంగా రెడీ అయింది. బాగా వేడివేడిగా తాగితే అబ్బా అద్రింది.